Hi, welcome to G M Creations. చేమదుంపల పులుసు ఎలా చేయాలనేది ప్రాసెస్. ముందుగా చేమదుంపలను శుభ్రంగా కడుక్కోవాలి. కడుక్కొని కుక్కర్లో కొంచెం సాల్ట్ వేసి ఉడకనిచ్చుకోవాలి. నాలుగైదు విజిల్స్ రానిచ్చాక ఆపేసుకొని అల్లం, చిన్నులపాయ, టమాటాలు, పచ్చిమిరపకాయలు ఇలా అన్ని ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీలో పేస్ట్ లాగా చేసుకోవాలి. ఆ పేస్ట్ని స్టవ్ చేసుకొని నూనె వేసుకోవాలి. నూనె కాగా తాలింపు గింజలు వేసుకొని తర్వాత కొంచెం కరివేపాకు, ఉల్లిపాయ ఉల్లిపాయ వేగాక టమాటా పేస్ట్ ఇందాక చెప్పాను కదా చేశాను, ఆ పేస్ట్ వేసుకోవాలి. పేస్ట్ వేసుకొని కొంచెం సేపు మగ్గనివ్వాలి. తర్వాత పసుపు, ఉప్పు, ధనియాల పొడి, కొంచెం జీలకర్ర వేసుకొని అవి కూడా అన్నీ కలిసేలాగా తిప్పుకోవాలి. తిప్పుకున్నాక చింతపండు పులుసు ఆల్రెడీ నేను ఇంట్లో ఉంది కొంచెం, అది కూడా చింతపండు పులుసు కూడా దీంట్లో పోస్తున్నా. చామదుంపల పులుసు అంటున్నా కాబట్టి కొంచెం చింతపండు పులుసు చాలు. అది కాగనివ్వాలి. పులుసు ఇలా బాగా కాగింది. తర్వాత చేమదుంపలను బాగా ఉడకబెట్టుకొని శుభ్రంగా పొట్టు అది తీసేసి ముక్కలుగా కట్ చేసుకొని ఈ పులుసులో వేసుకోవడమే. ఇవి ఆల్రెడీ ఉడికినాయి కాబట్టి ఒక టూ మినిట్స్ అలా వాటిలో ఉడకనిస్తే ఆ పులుసు అంతా ఆ ముక్కలకి పడుతుంది. ఇలా పల్చగా ఏదైనా పులుసు పల్చగా ఉన్నప్పుడు నేనైతే శనగపిండిని కొంచెం వాటర్లో కలుపుకొని ఆ వాటర్ వాటర్లో ఇలా కలుపుకున్నాక అది దీంట్లో పోసేస్తా.
కొంచెం మందంగా ఉండిద్ది అంతే పులుసు. ఏదైనా పప్పుచారులో కానీ ఇట్లాగే కోడిగుడ్డు పులుసు అలాగా చేసుకున్నప్పుడు ఈ పులుసు ఇలా పలచగా ఉండకుండా కొంచెం మందంగా ఉండడానికి, అన్నంలో కలవడానికి అలా శనగపిండిని కొంచెం వాటర్లో కలుపుకొని అలా పోస్ పోస్తే చిక్కగా వస్తుంది. తర్వాత కారం వేసుకోవాలి కొంచెం సేపు ఉడకనిచ్చాక. ఫైనల్గా కారం కారం వేసి కొంచెం సేపు తిప్పనివ్వాలి. రుచికి తడ తగ్గట్టుగా కారం ఉప్పు చూసుకొని వేసుకోండి. నేనైతే కొంచెమే వేసుకుంటాను, మేము కారం కొంచెమే తింటాం. చామదుంపల పులుసు రెడీ అయిపోయింది. Please subscribe and share bell icon. మీరందరూ సపోర్ట్ చేయండి. మీకు ఏవైనా కర్రీస్ చేయాలనిపిస్తే కామెంట్ కూడా చేయండి, అవి చేస్తాను.